బ్రిటిష్ పాలకులకు సింహస్వప్నమైన ఆదివాసీ వీరుడు బిర్సా ముండా నూట యాభైవ జయంతి నేడు. ఆయన ధైర్యం, త్యాగం స్మరించుకుంటూ భారత ప్రభుత్వం నవంబర్ పదిహేనుని జన్ జాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించింది. బిర్సా ముండా ఆదివాసీ సమాజానికి చేసిన సేవలు, పోరాటాలు ఈ కథనంలో చూద్దాం. జార్ఖండ్లోని ఉలిహటు గ్రామంలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనున జన్మించిన బిర్సా ముండా పట్టుమని పాతికేళ్లు నిండకముందే బ్రిటిష్ దోపిడీకి ఎదురొడ్డాడు. జర్మన్ మిషన్ పాఠశాలలో చదువుతూ పాశ్చాత్య చరిత్ర, ఆంగ్లేయుల అణచివేతలను తెలుసుకున్నాడు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో దోపిడీదారులు ఆంగ్లేయులపై ఉద్యమం మొదలుపెట్టాడు. అబువా రాజ్ అంటే స్వయం పాలన కోసం పిలుపునిచ్చాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో మొదటి అరెస్టు, రెండేళ్ల జైలు శిక్ష. విడుదలైన తర్వాత పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో సాయుధ పోరాటానికి దిగాడు. ఉల్ గులాన్ అంటే గొప్ప తిరుగుబాటు. ఈ పేరుతో ప్రసిద్ధి చెందిన ఉద్యమంలో అనుచరులతో కలిసి పోలీస్ ఠాణాలపై దాడి చేశాడు. భూస్వాముల ఇళ్లు, బ్రిటిష్ ఆస్తులు ధ్వంసం చేశాడు. కుంటి, తమర్, సర్వాడ ప్రాంతంలో బ్రిటిష్ పాలన స్తంభించింది. పంతొమ్మిది వందల ఫిబ్రవరి మూడున చక్రధర్పూర్ అడవుల్లో బిర్సా ముండాను అరెస్ట్ చేశారు. అయితే రాంచీ జైలులో జూన్ తొమ్మిదిన అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఆయనకు కలరా సోకిందని అధికారికంగా చెప్పినప్పటికీ విష ప్రయోగమని చరిత్రకారులు, ఆదివాసీ సమాజం ఆరోపించింది. బిర్సా పోరాటం ఆదివాసీ హక్కులు, భూమి రక్షణ, స్వయం పాలనకు పునాది వేసింది. ఆయన స్ఫూర్తితోనే పంతొమ్మిది వందల ఎనిమిదిలో చోటా నాగ్పూర్ టెనెన్సీ యాక్ట్, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బీహార్ షెడ్యూల్ ఏరియాస్ రెగ్యులేషన్ వచ్చాయి. బిర్సా ముండాను ఆదర్శంగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ సమాజ అభివృద్ధికి పలు కార్యక్రమాలు చేపడుతోంది. రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్ పదిహేనుని జన్ జాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించి ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా వేడుకలు నిర్వహిస్తోంది. జార్ఖండ్లో బిర్సా ముండా స్మృతి ఉద్యానవనం, మ్యూజియం నిర్మాణం చేపట్టింది. ఆదివాసీ భాషలు, సంస్కృతి పరిరక్షణకు Eklavya model residential schools, Van Dhan Yojana కింద స్వయం సహాయ బృందాలు ఏర్పాటు చేస్తుంది. భూమి హక్కుల కోసం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అమలు బలోపేతం చేస్తూ ఆదివాసీ యువతకు ఉపాధి, విద్యావకాశాలు కల్పిస్తుంది. బిర్సా ముండా జీవితం, పోరాటం దేశ స్వాతంత్ర ఉద్యమంలో అమూల్యమైన స్థానం కలిగి ఉందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆయన విదేశీ పాలన, అన్యాయాలకు వ్యతిరేకంగా చేసిన త్యాగాలు ప్రతి తరానికి ప్రేరణ అవుతాయని మోదీ ప్రత్యేకంగా ప్రశంసించారు. జార్ఖండ్ ఆదివాసీ సంస్కృతి, సమృద్ధి, పోరాట గాథలు దేశాన్ని గర్వపడేటట్టు చేస్తాయన్నారు.
आदिवासी समाज सूर्य और वायु को, पेड़ पौधों को पूजने वाला समाज है। मैं इस पावन दिवस पर एक और जानकारी आपको देना चाहता हूं। भगवान बिरसा मुंडा की एक सौ पचासवीं जन्म जयंती के उपलक्ष्य में देश के आदिवासी बाहुल्य जिलों में बिरसा मुंडा जनजातीय गौरव उपवन बनाए जाएंगे। बिरसा मुंडा जनजातीय गौरव उपवन में पांच सौ हजार वृक्ष लगाए जाएंगे। मुझे पूरा भरोसा है इसके लिए सभी का साथ मिलेगा।
सबका सहयोग मिलेगा।
జనజాతీయ గౌరవ్ దివస్ ఒకరోజు వేడుక కాదు, ఆదివాసీ సమాజం సమగ్ర అభివృద్ధికి బాధ్యత. ఆదివాసులు దేశ వారసత్వానికి జీవనాడి అని గుర్తిస్తేనే ఈ దివస్ పూర్తి సార్థకమవుతుంది. Bureau report, Doordarshan news.